వందే మాతరమంటూ నినదించిన బంగాళం, స్వరాజ్యము జన్మ హక్కు అని చాటిన మహారాష్ట్రం, హింసకు ప్రతిహింస అన్న వీరభూమి పాంచాలం, అన్నిటికీ నెలవాయను ఆంధ్ర వీర హృదయం, రామరాజు హృదయం.
సార్, మీ సంగీతానికి, మీ డెడికేషన్కి, మీ డిసిప్లిన్కి hats off, hats off, hats off.
నమస్కారం అండి. సంగీతం కూడా ఉంది కదా, సంగీతంతో పాటు.
మీరు లేకపోతే స్వరాభిషేకం లేదు సార్, మేము ఎవరం లేము. ఓ సార్ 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 ఒక్క మాట, ఇంకా ఇంకా పొగడను నేను, ఒక్క మాట. అంటే చాలా చెప్పాలనిపిస్తూ ఉంటుంది. ఉమ్, ఒక గాయకుడిగానే కాకుండా.